హాయ్ రైతులందరికీ నమస్కారము. నా పేరు మహేష్. మొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్న ప్రతి రైతుని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని తోటి రైతులకి షేర్ చేయండి. సో మనం పత్తిలోనే కాదండి, చిల్లీలో కూడా క్యాప్టెన్ న్యూట్రికాంబో వాడిచ్చాము. సో పత్తిలో వాడిన తర్వాత కూడా ఫలితాలు ఏందో చాలామంది రైతులు వాడిన వాళ్ళు చెప్తున్నారు. అలానే మనకి ఇక్కడ మిర్చిలో కూడా వాడిచ్చామన్నమాట. మనం ఇక్కడ ఒక రైతు దగ్గర ఉన్న ఒకసారి రైతు మాటలు మనం తెలుసుకుందాం. నమస్తే అండి, మనది ఎక్కడ, ఏ ఊరు?
నమస్తే, మాది వచ్చేసి వైఎస్ఆర్ జిల్లా సార్, పొద్దుటూరు తాలూకా రాజుపాలెం మండలం టంగుటూరు గ్రామం.
ఓకే, టంగుటూరు గ్రామం. ఇప్పుడు మీరు క్యాప్టెన్ ఎన్నిసార్లు వాడారు క్యాప్టెన్ న్యూట్రికాంబో?
ఒకసారి కొట్టారు సార్.
ఓకే, ఎలా ఉన్నాయి ఫలితాలు?
ఎక్సలెంట్ సార్. బింగి ముడత త్రిసు అవన్నీ వెళ్ళిపోయాయి సార్. ఇది మళ్ళీ అయినా నెక్స్ట్ టైం ఏ రైతైనా వాడేదానికి అవకాశాలు ఉన్నాయి సార్.
అంటే మీరు కొట్టిన తర్వాత మీకు ఏమనిపించింది దాని యొక్క?
కొట్టిన తర్వాత దాని గ్రోతింగు, దాన్ని బాగా నీట్గా దోమ పోవడం ఇటువంటివన్నీ ఏం లేదు సార్. నీట్గా సైడ్ బ్రాంచెస్ బాగుంది.
ఓకే,
కొట్టినాక నాలుగైదు రోజుల నుంచి వారం లోపల బాగా క్లారిటీగా సార్ తోట మంచి గ్రోతింగ్ ఉంది.
మంచి గ్రోతింగ్తో వచ్చింది. సో రైతు మాటలో మీరు విన్నారు కండి. సో ఇది మనకి గ్రీన్ చిల్లి అండి, సిక్స్టీ ఎయిట్ డేస్ అనమాట. ఒకసారి ఇక్కడ చూపించండి, చూడొచ్చు. మనకి క్యాప్టెన్ అను న్యూట్రికాంబో వాడిచ్చామన్నమాట. సో ఇది వాడటం వల్ల ఏమవుతుందంటే మనకి సైడ్ బ్రాంచెస్ రావడం, అదేవిధంగా మనకున్న పై ముడత, కింద ముడత, తెల్లదోమ, పచ్చదోమ మొత్తం క్లియర్ అయిపోయి మంచి గ్రోతింగ్ అనేది వస్తుందన్నమాట. సో అద్భుతమైన ఫలితాలు ఉన్నాయన్నమాట.
జిల్లా రాజుపాలెం మండలం టంగుటూరు గ్రామము జిల్లాల రెవెన్యూలో నలభైన శ్రీనివాసరెడ్డి ఫీల్డ్కి వచ్చాము. Nine zero three P H Mahi seeds సంబంధంలో ఫీల్డ్ చాలా బాగుంది. దీనికి కొన్ని రసాయనిక తగ్గించి రెండు బ్యాగులు,
ఎరువులు ఎన్ని బ్యాగులు వేశారు సార్? రెండు బ్యాగులు వేశారు.
రెండు కట్టలు డిఏపి, ఒక కట్ట
రెండు కట్టల బ్యాగ్.
అంటే మీ సరౌండింగ్లో ఎలా ఉన్నాయి సార్ తోటలన్నీ?
అన్ని తోటలపైన శ్రీనివాసులదే బాగుంది సార్.
సార్ మీరు చెప్పండి సార్, మీరు తోట చూశారు కదా, ఎలా ఉంది మీ ఏరియాలో తోటలు?
మా ఏరియాలో ఇదే బాగుంది సార్.
ఇదే బాగుందా?
అవును సార్,
అంటే ఏ విధంగా అనిపిస్తుంది మీకు ఈ తోట చూడగానే?
ఎక్సలెంట్గా ఉంది. ఏ విధంగా ఉంది? కాపు
గ్రోత్
ఆర్గానిక్ వేసినారు, రసాయనం తగ్గించినారు.
బాగుంది, గ్రోత్ బాగుంది, రసాయనం తగ్గించినారు, నీకు ఎరువు తక్కువనే తీసుకున్నారు. అది నీకు చెట్టు బాగా బాగా బలంగా ఉంది, బాగా గ్రోత్ ఉంది, కాపు బాగానే అన్నీ బాగానే ఉన్నాయి సార్.
Nine zero nine zero three
మీరు చెప్పండి, మీరు ఎన్ని ఎకరాలు వేశారు?
నేను మూడు ఎకరాలు వేసాను.
మీది ఎలా ఉంది?
ఇదే బాగుంది.
ఇదే బాగుంది. ఎందుకని?
మనం ఇక్కడ ఎన్ని అన్నీ వాడలేదు కదా ఇవన్నీ అట్లా
ఓకే, అంటే మీరు ఎక్కువ రసాయనిక ఎరువులు వాడారా?
వాడాను సార్.
వాడినారు.
నలభై బాగానే సార్.
ఓకే, ఇది ఎలా ఉంది ఈ ఫీల్డ్?
మేము రసాయనికలు కొంచెం ఎక్కువ వాడినాము, ఇది బాగా బాగా తక్కువ వాడినా బాగుంది,
బాగా రసాయనిక ఎరువులు తక్కువ వాడటం వల్ల బాగుంది,
బాగానే ఉంది.
అంతేనా సార్?
అదే ఇక శ్రీనివాసరెడ్డితో శ్రీనివాసంతో మాట్లాడండి సార్.
ఇంక మీరు అని చెప్దాం అనుకుంటున్నారా? నేను నేను మాట్లాడతాను మాట్లాడతాను
ఆ? మాట్లాడాను సార్. చాలా బాగుంది సార్ ఫీల్డ్, సంతోషకరంగా ఉంటుంది. మీరు వచ్చేందుకు ఇంకా సంతోషము.
సంతోషం. ఇంకా మీరు ఇంకేదన్నా ఇంకా సహకరిస్తే మాకు ఇంకా బాగుంటుంది.
మీరు దీనివల్ల సహకరించి కొన్ని కెమికల్స్ కానీ
మీరు ఏదన్నా ఇంకా సహకరిస్తే కెమికల్స్ కానీ మందులు కానీ
ఖచ్చితంగా సార్,
వేస్తాము.
మాకు చెప్పి చేస్తే ఇంకా ఇంకా బాగా సంతోషంగా ఉంటుంది.
ఖచ్చితంగా.
సార్, మాది కర్నూలు జిల్లా పత్తికొండ తాలూకా పెండేకల్ గ్రామం. మేము టమోటా పోయిన సంవత్సరం మహేష్ సారు చెప్పిన ప్రకారం పంట మాత్రం భయంకరంగా భారీగా పండింది సార్. ఈ సంవత్సరం కూడా టమాటా వేసినాము. చూడండి మీరే ఎలాగుంది. సార్ చెప్పిన మందుల ప్రకారం నేను చేస్తున్నా ఫార్మ.
లా లాస్ట్ ఇయర్ ఎలా ఉంది అసలుకి చూసిన వాళ్ళు?
లాస్ట్ ఇయర్ సార్ సార్ అసలు టమోటా పండ్లు కాయలు పీకేకి రాకపోయారు భయపడి లాస్ట్కి నేను రేట్ డౌన్ అయినందుకు ఇంక అట్లా భూమిలో కొట్టేస్తారు. రెండు వేల బాక్సులు పైన అవుతుండే.
అంటే అసలుకి పిచ్చి పిచ్చికి కాసింది.
పిచ్చిగా సార్ అసలు ఆ టమోటా పండ్లు తీసుకొని మార్కెట్లో పెడితే కడప బాంబులు అంటారు సార్ టమోటా కాయ పండ్లని బాంబులు అన్న.
<laughs>
అటుకు పోతేనే టమోటా పండ్లు బాంబులు అవి ఎవరు తీసుకుంటారా ఇంత ఇంతలా ఉన్నాయి అని అసలు మార్కెట్లో పోతేనే వచ్చిన బాంబులు బాంబులు వచ్చారు అంటుండ్రు సార్. అంత విచిత్రం సైజులు అట్లే ఉండే పర్ఫెక్ట్గా సార్. ఇంకా నేను లాస్ట్ ఏంటంటే డౌన్ అయినందుకు నువ్వు లాస్ట్ చెప్పినే సిఎన్ నువ్వు చెప్పిన లాస్ట్లో మందులు ఒక రౌండ్ వదిలినాను, మళ్ళీ ఓవర్ అవుతుందని నేను డ్రాప్ చేశాను సార్.
కానీ ఎక్సలెంట్ అనమాట.
ఎక్సలెంట్ సార్. చూడండి సార్, ఇంకోటి సాయిల్ ఇది సున్నపు సాయిల్ సార్. ఇది అసలు సున్నపు రాయి సార్ మొత్తము పనికిరాని సాయిలు.
పనికిరాని.
నువ్వు పెండేకళ్ళు అంటే మా ఊర్లో ఒక్కరు ఎవరన్నా దొరకొచ్చినా ఒక్క కాయ కాదు సార్ ఇది.
ఓకే.
చెట్టు ఓన్లీ ఒక చెట్టు ఇట్లా ఒక ఓన్లీ ఒక కొమ్మ మాత్రమే ఉండి చెట్టు మాత్రమే సింగిల్ ఉంటుంది.
ఓకే.
అట్లా భూమి సార్ ఇది. సేమ్ మనం నువ్వు చెప్పిన ఏవైతే మందులు ఉన్నాయో అవి మొత్తం అంటే ప్రతిదీ ఎప్పుడే ఇడిసాలో అదే టైంతో ఇడుచుకుంటూ స్ప్రేయింగ్ చేసుకుంటా పంట మాత్రం చూడండి సార్ మీరు, ఎక్సలెంట్ ఉంది.